Hello guys, welcome to our channel Venna's Vlogs. రీసెంట్గా మేమైతే ఒక ఫుడ్ స్టాల్ని అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడే మా ఏరియాలో వనస్థలిపురం సాహెబ్నగర్లో ఓపెన్ చేసాం. పీవీఆర్ కాలనీ రోడ్ నెంబర్ 3లో ఉంటుంది మాది. ఇదే చూస్తున్నారు కదా, మా దగ్గర అయితే ప్రస్తుతానికి ఇగోండి చికెన్ పకోడీ ఉంటుంది, ఫిష్ పకోడీ ఉంటుంది, liver, boiled eggs, eggs, noodles, fried rice ఇవన్నీ కామన్గా ఉంటాయి. మొన్న జూలై 2కి అయితే ఓపెనింగ్ జరిగిందండి. ఇది జూలై 2కి అయితే ఓపెన్ చేసాం. మా దగ్గర మార్నింగ్ టైంలో టిఫిన్స్ ఉంటాయి. మార్నింగ్ టైంలో ఇడ్లీ, దోశ, ఊతప్పం, ఇంకా పూరి, ఇవైతే ప్రస్తుతానికైతే ఈ 4 ఐటమ్స్ పెట్టి స్టార్ట్ చేసాం. మధ్యాహ్నం నుంచి అయితే 3 o'clockకి, మార్నింగ్ 6 o'clock open అవుతుంది. 6 o'clock నుంచి 11:30, 11 వరకు అయితే టిఫిన్ సేల్ చేస్తాం. 11 తర్వాత 3 o'clock వరకు క్లోజ్ చేసి 3 నుంచి మళ్ళీ నైట్ 11:30 వరకు అయితే ఓపెన్ ఉంటుంది. మా దగ్గర బ్రెడ్ ఆమ్లెట్ ఉంటుంది, chicken pakodi with bone, boneless ఉంటుంది, లెగ్ జాయింట్స్ ఉంటాయి, చికెన్ 65, చిల్లీ చికెన్, ఇంకా బాయిల్డ్ ఎగ్స్, ఆమ్లెట్, ఇట్లా బోటి, పాయ, తలకాయ కూర, ఇలా అన్ని రకాల నాన్ వెజ్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఇంకా కొద్ది రోజుల్లో మేము నాన్ వెజ్ టిఫిన్స్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఇదేనండి మాది షాప్ అయితే. మ్యాడ్ ఓవర్ స్పైసెస్ అని ఉంటుంది. నేను క్లియర్గా విజిబిలిటీ మీకు ఇది మన పేరు అయితే చూపిస్తాను ఒకసారి. Saheb Nagar PVR colony road number 3లో ఉంటుంది మ్యాడ్ ఓవర్ స్పైసెస్ అని. ఈ పక్కనే మా పక్కనే టీ హవర్స్ కూడా ఉంటుంది ఒకటి. చూస్తున్నారు కదా, చివరికి టీ హవర్స్ అయితే ఒకటి ఉంది. చూస్తున్నారు కదా, ఇదే షాప్ పేరు, మ్యాడ్ ఓవర్ స్పైసెస్ streetfood అని క్యాప్షన్ ఇలా ఉంటుంది. దీని పక్కనే మా షట్టర్ పక్కన అయితే టీ హవర్స్ కూడా ఉంది. ఇదే landmark, road number 3 PVR colony Saheb నగర్లో వనస్థలిపురం ఏరియా. చూస్తున్నారు కదా, ఇది రెండు షట్టర్లు అయితే మావే. ఈ షట్టర్లు మొత్తం సీటింగ్ కోసం, ఇది స్టోరేజ్ కోసం ప్రస్తుతానికైతే. ఇది కూడా సీటింగ్ కోసం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఇదిగోండి, ఇది అయితే సీటింగ్ కోసం ఈ రకంగా డిజైన్ చేయడం జరిగింది. వాల్ పెయింటింగ్, స్టెన్సిల్స్, అలాగే టేబుల్స్, చైర్స్ అయితే ఇక్కడ అరేంజ్ చేసేసాం మేము. కుకింగ్ అంతా ఇక్కడ జరుగుతుంది. ఇది గ్యాస్ స్టవ్స్, అలాగే స్టోరేజ్ అంతా ఇక్కడ పెట్టుకున్నాం. మా దగ్గర అంతా ప్రైజెస్ అయితే తక్కువ ఉంటాయండి మిగతా వాళ్ళతో పోల్చుకుంటే. స్టార్టింగ్ కాబట్టి మేము నీట్గా మెయింటెనెన్స్ అయితే నీట్గా చేసుకుంటున్నాం. ప్రస్తుతం చూస్తున్నారు సరౌండింగ్స్ అయ్యని ఇలా ఉంది. ఈ షట్టర్లో మాత్రం వాటర్ డిస్పెన్సర్ ఉంటుంది, బయట కూడా కూర్చోవడానికి ఉంటుంది. అలాగే వాటర్ డిస్పెన్సర్, గ్రాసరీస్, ఎసెన్షియల్స్ అన్నీ ఇక్కడ స్టోర్ చేసుకుంటాం.
అలాగే ఇక్కడ ఇంకొద్ది రోజుల్లో మెల్లగా మేము ప్రొజెక్టర్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. చూస్తున్నారు కదా, ఇది మన shop name Mad Over Spices street food. కింద మార్నింగ్ టైంలో ఇడ్లీ, ఊతప్పం, బోటి పాయ, తలకాయ కూర, fish fry, boiled eggs, egg 65, omelette, chapati ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి మా దగ్గర. అవి అక్కడ స్పేస్ లేక పెట్టలేదు. కొద్ది రోజులు మనం మెనూ కార్డు కూడా తయారు చేస్తున్నాం. మన మెనూ కార్డు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇది. మేము క్యాటరింగ్ కూడా ఆర్డర్స్ మీద veg and non veg caterings కూడా ప్రిపేర్ చేసి పంపిస్తాం. ఈవెంట్స్కి, లేదంటే పర్సనల్గా అయినా ఏదైనా ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, వీటన్నిటికీ కూడా మేము క్యాటరింగ్ అయితే చేస్తామండి. చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర చాలా కష్టపడి ఈ షాప్ని అయితే పెట్టుకోవడం జరిగింది. ఈ లైటింగ్ సెటప్ అంతా కూడా మేము ఇట్లా నీట్గా తయారు చేసుకున్నాం. కొంచెం ఆన్ the వేలో వెళ్ళే వాళ్ళకి తొందరగా అట్రాక్ట్ గ్రాస్ప్ అవ్వడానికి, అటెన్షన్ గ్రాస్ప్ చేయడానికి అయితే మేము నీట్గా పెట్టుకున్నాం. చూస్తున్నారు కదా, సరౌండింగ్స్ అన్నీ కూడా నీట్గానే ఉంటాయి. ఇది మా ఏరియా చుట్టూ ఇలా ఉంటుంది షాప్ చుట్టూరునైతే.